Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి simple and tasty hotel style palli chutney. టిఫిన్స్లోకి చట్నీ పెట్టమని చాలామంది కామెంట్స్ చేస్తున్నారండి. వాళ్ళ కోసమే ఈ వీడియోని పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా రుచిగా టేస్టీగా ఉండే హోటల్ స్టైల్ చట్నీని ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా simple and tasty hotel style palli చట్నీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని అందులో 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న కప్తో తీసుకున్నానండి, ఒక కప్పు వరకు వేసాను. హాఫ్ కప్పు వేసుకుంటే సరిపోతుంది. హాఫ్ కప్పు పల్లీలని ఇలా ప్యాన్లోకి వేసిన తర్వాత ఇందులోనే ఒక 3-4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. పల్లీలు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పును కూడా వేసుకోండి. ఇక్కడ ఒక్క పాయింట్ గుర్తుపెట్టుకోవాలి, పల్లీలు అలాగే పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాతనే పుట్నాలను వేసుకోవాలి. పుట్నాలు వేసిన తర్వాత ఇందులో కొన్ని పుదీనా ఆకులు వేసుకోవాలి. పుదీనాని కొంచెం యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం చింతపండు, నేను ఇక్కడ పాత చింతపండు వేసానండి. ఈ పుదీనా ఆకులు, చింతపండు, పుట్నాలు ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అర ఇంచు అల్లం ముక్కని వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని అన్నిటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పుట్నాలు అంత బాగా ఫ్రై చేసుకునే అవసరం ఉండదండి, లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగా అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ఈ పల్లీలు, పుట్నాలు అన్నిటిని కూడా వేసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి. కొబ్బరిని పొట్టుతో కాకుండా పైన బ్లాక్ కలర్ ఉండే పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 2 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని ఫస్టే యాడ్ చేయకూడదండి, ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత యాడ్ చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీరని ఇలా కొంచెం ఒక కట్టలో సగం వరకు యాడ్ చేశాను. వేసిన తర్వాత కొన్ని వాటర్ని పోసి ఒకసారి స్పూన్తో బాగా కలుపుకోవాలి. మనం ముందే వాటర్ పోసి మిక్సీ పట్టినట్లయితే అవన్నీ కూడా నలగవండి. అలా కాకుండా ఒకసారి మిక్సీ పట్టి ఇవి వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మిక్సీ పట్టినట్లయితే అన్నీ కూడా చక్కగా నలిగిపోతాయి. చూడండి, మనకి చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇలా మిక్సీ పట్టిన ఈ చట్నీని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ని పోసి ఇప్పుడు ఈ వాటర్ని ఈ చట్నీలో పోయాలి. చట్నీ బాగా తిక్కుగా ఉండకూడదండి, అలాగని బాగా పల్చగా కూడా ఉండకూడదు. మీడియం కన్సిస్టెన్సీలో ఉండేలాగా మనం చట్నీని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ని పోసి ఒకసారి బాగా కలుపుకొని ఈ చట్నీని పక్కన పెట్టేసి ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. తర్వాత ఇందులో ఒక ఎండుమిర్చిని డైరెక్ట్గా వేసుకోండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుని ఈ పోపును రెడీ చేసుకోవాలి. ఈ పప్పులు, ఆవాలు, జీలకర్ర బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని కరివేపాకు ఆకులు వేసుకోవాలి. ఒక రెమ్మ వరకు వేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ పోపునంతా కూడా పల్లి చట్నీలో వేసుకోవాలి. చట్నీలో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. పోపు అంతా కూడా చట్నీతో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని హోటల్ స్టైల్ palli chutney రెడీ అయిపోయింది. అచ్చం మన హోటల్ స్టైల్ తెచ్చుకున్న palli chutney ఎంత రుచిగా టేస్టీగా ఉంటుందో అదే విధంగా ఉంటుందండి. అలాగే ఇలా చేసుకున్న చట్నీని మీరు ఏ టిఫిన్లలో అయినా తినేయచ్చండి. చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్ అండ్ టేస్టీ, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోటే సూపర్ టేస్టీ హోటల్ స్టైల్ పల్లి చట్నీని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.